ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. పెంచిన డబ్బులు ఇప్పటివరకు కూడా ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప పెంచిన డబ్బులు ఇప్పటివరకు కూడా మాకు కొత్త పెన్షన్లు కానీ పెంపు అనేది కూడా చేయలేదనేసి అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చి. కొత్త వారికైనా సరే, పాత వారికైనా సరే, వృద్ధుల నుంచి వికలాంగుల వరకు రెండు వేల పదహారు ఇచ్చేవారికి నాలుగు వేల పదహారు, నాలుగు వేల పదహారు ఇచ్చేవారికి ఆరు వేల పదహారు అయితే ఇస్తారు. ప్రతి ఒక్కరికి కూడా మీకు ఈ యొక్క డబ్బులు అనేది మీకు పెంపు అనేది రానున్న రోజులు అయితే పెంచే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు డిసెంబర్ నెలలో స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొత్త పెన్షన్లు కూడా చాలామందికి అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏ కేటగిరీ వాళ్ళకు ఈ కొత్త పెన్షన్లు అనేది పెంచుతున్నారంటే ఇప్పుడు వితంతువులకు, వికలాంగులకు అయితే ఫస్ట్ అయితే చేస్తున్నారండి. వితంతువులకు వాళ్ళ భర్త చనిపోయిన తర్వాత వాళ్ళకు పిల్లలను పోషించుకోలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి ఫస్ట్ అయితే వాళ్ళకైతే పెంచే అది వాళ్ళకు కొత్త పెన్షన్లు అయితే మంజూరు అయితే చేస్తామనేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే హెచ్ఐవి బాధితులు కానీ, డయాలసిస్ వారికి కానీ, కిడ్నీ బాధితులు కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామని కూడా చెప్తున్నారు. లైక్ చేయండి. Thanks for watching.